Chandrababu Naidu 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో బహుశా ఇలాంటి పరిస్థితి ఆయనకు ఎప్పుడు కూడా వచ్చిందనే దాఖలాలు అయితే లేవు. ఎందుకంటే మోసం చేయడం, ప్రజలను మభ్యపెట్టడం, ఏదైనా ఆగమాగం చేసి సాధించడం chandrababu నైజాంలో కొత్తేమీ కాదు. ఇవన్నీ గత చరిత్ర నుంచి చూసాము. కానీ ఈసారి ఈ కోవలో పూర్తిగా భిన్నంగా chandrababu అడుగులు ఉన్నాయి. తద్వారా ఆయనకు ఇదంతా మేలు జరుగుతుందా? తద్వారా ఇదంతా ఆయనకు ప్లస్గా మారుతుందా అంటే ఖచ్చితంగా లేదనే చెప్పాలి. chandrababu చేసే ప్రతి అడుగు, ప్రతి డిసిషన్, ప్రతి మాట, ప్రతి నోటి తీట మొత్తం అధికార పార్టీ ysrcpparty jagan కే మేలు చేసేలా కనబడుతుంది. ఖచ్చితంగా chandrababu చేసే ప్రతి తప్పటడుగును jagan పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటున్నారు. ఇక్కడ jagan కు శభాష్ అని ముందుగా చెప్పాలి. ఎందుకంటే andhra pradesh రాష్ట్ర రాజకీయ పరిస్థితులు చాలా పూర్తి భిన్నంగా కొనసాగుతాయి. ఇతర రాష్ట్రాలతో రాజకీయాలను పోలిస్తే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు పూర్తిగా డిఫరెంట్ యాంగిల్లోనే ఉంటాయి. jagan ఒకవైపున ప్రజల కోసం ప్రజల కష్టాన్ని తగ్గించి వాళ్ళను రాజులను చేసి గవర్నమెంటే పేదల గవర్నమెంట్ అంటూ ఆయన ముందుకు నడిపిస్తున్న తీరును ముందుగా అభినందించాల్సిన అవసరం ఉంది. గడిచిన 58 నెలల కాలంలో jagan ప్రతి నిర్ణయాన్ని ప్రజల దగ్గరికి, ప్రజల ఇంటికి, ప్రజల గడపకు చేర్చడంలో తన పాత్ర 100కు 100% సక్సెస్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు దాన్నే దెబ్బకొట్టాలి, దాన్నే విరిచేసేయాలి అన్న ఆలోచనే ముందుగా తప్పు. సామాన్యులు ఎప్పుడే కానీ అధికార పార్టీ అయినా ప్రతిపక్షమైనా ఒకటే ఒక్కటి సామాన్యులు ఎప్పుడు చూస్తారు వాళ్లకు జరిగే మేలును. ఆ మేలుకే ఎసర పెడితే, ఆ మేలునే రాకుండా అడ్డుపడితే అక్కడే మొదటికే మోసం వస్తుంది, సర్వనాశనం అవుతుంది. బహుశా chandrababu జాతకరీత్యనో, ఆయన ఆలోచన దరిద్రమో, లేదంటే వయసు రీత్యనో ఆయనకు వచ్చే ఆలోచనలు సరిగ్గా లేకపోవడం వల్లనో తీసుకునే ప్రతి నిర్ణయం, చెప్పే ప్రతి మాట, వేసే ప్రతి అడుగు అన్నీ కూడా అడ్డమైనయే అని చెప్పాలి. ఇక్కడ ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, మొన్న ఈ మధ్య పోయాడు సామాన్యుడు టిప్పర్ డ్రైవర్కి jagan ఒక గొప్ప అవకాశం ఇచ్చారు. సామాన్యులు కలలో సైతం ఊహించని స్థాయిలో వాళ్ళ జీవితం ఉండాలి, వాళ్ళు 10 మందికి రాజుల మేలు చేసే పరిస్థితి రావాలి. ఎందుకు ప్రతిసారి డబ్బున్న వాళ్ళే ఎమ్మెల్యేలు అవుతారు, డబ్బున్న వాడే మంత్రి అవుతాడు, డబ్బున్న వాళ్ళే అన్నిటికీ రాణిస్తారు, డబ్బు లేని వాడు ఏం తప్పు చేశాడని అలాగే వెనకడుగులో ఉంటారు అన్న నిర్ణయంతో jagan తన పార్టీ ysrcpparty కి సంబంధించిన ఒక కార్యకర్తను తీసుకొని గొప్పగా పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తి కాబట్టి రామాంజనేయులు అనే వ్యక్తికి ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇచ్చి ఆయన నిలబెడితే బహుశా ఆయన వృత్తిరీత్యా టిప్పర్ నడుపుకుంటున్నాడు, దాంట్లో తప్పు కూడా ఏమీ లేదు. కానీ ఈ పెద్ద మనిషి 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకునే ఈ chandrababu అనే పెద్ద మనిషి ఆయన్ను దారుణంగా హేళన చేయడం, టిప్పర్ డ్రైవర్కి నువ్వు ఇవ్వడం చాలా గొప్పోడివయ్యా, నువ్వు టిప్పర్ డ్రైవర్కి ఇస్తావా అంటే చాలా హేళనగా మాట్లాడాడు. కట్ చేస్తే దాని తర్వాత జరిగిన మూల్యం ఏంటి? చెంపదెబ్బలే కదా. ప్రజలు దీన్ని ఆమోదించారా? లేదు కదా. ప్రజలు దీన్ని తిప్పికొట్టారు కదా. అయినా సోయలేదు chandrababu నాయుడుకు. తన దగ్గర ఉన్న లొసుగులను పట్టుకొని నిమ్మగడ్డ రమేష్ ఆధ్వర్యంలో ఆయన్ను పెట్టుకొని అడ్డం ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి నేరుగా 1వ తారీఖు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమంను వాలంటీర్ పోకుండా అడ్డుపడ్డ వ్యక్తి chandrababu నాయుడు ఇప్పుడు. తద్వారా వాలంటీర్లు ఎండాకాలంలో ఎవరింటికి పోరు, ఎన్నికలు అయిపోయేదాకా కూడా వాళ్ళకి పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు. అవాతాతలు బయటకు వచ్చి పెన్షన్ తీసుకోవాలంటే అది కరెక్ట్ విధానం కాదు. పూర్తిగా భిన్నంగా chandrababu చేసిన అడుగులతో ఇప్పుడు ఒక్కసారిగా వాలంటీర్ వ్యవస్థ ఇంటికి పోకుండా అయిపోయింది. ఎన్నికల కమిషన్కు వీళ్ళు నోటీస్ ఇవ్వడం వల్ల తద్వారా ఇప్పుడు అంతా కూడా అవ్వాతాతలు అంతా అయోమయంలో ఉన్నారు. 1వ తారీఖు వచ్చింది, మాకు ఇంకా పెన్షన్లు రాలేదు. పొద్దున్నే వచ్చి గడప కొట్టి గుడ్ మార్నింగ్ చెప్పి అవ్వా తాత అంటూ అబ్బాయో అమ్మాయో వచ్చి ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చేది, ఇవ్వకుండా చేసావు, ఏం మనిషి భయ్యా, ఏం మూర్ఖుడు నువ్వు అంటూ గడప నుంచి బయటకు కాలు పెట్టి మరి ప్రతి అవ్వ ప్రతి తాత ఇప్పుడు గట్టిగా అరుస్తున్నారు chandrababu నాయుడుపై. రేపు పొద్దున వీళ్ళే కదా నీకు ఓట్లు వేయాలని అనుకుంటున్నది నువ్వు. రేపు పొద్దున ప్రజలు ఓట్లు వేయకపోతే ప్రభుత్వం నథింగ్ కదా. మరి అలాంటప్పుడు ప్రభుత్వం నువ్వు కాదని ప్రభుత్వం చేసే నిర్ణయాలను తప్పని నువ్వు ఏదో గొప్పకు పోయి నేను ఆపిస్తే ఇవన్నీ కూడా chandrababu చిల్లర రాజకీయాలకు పరాకాష్ట. ప్రభుత్వం గొప్పగా ఇల్లులు కట్టిస్తుంటే అక్కడ పోయి కోర్టుల్లో కేసులు వేసి ఇల్లులు నిర్మించకుండా అడ్డుపడుతుంటావు. ఈరోజు ప్రభుత్వ పెద్దలు వాలంటీర్ వ్యవస్థ ఇంటికెళ్ళి పెన్షన్ హోమ్ డెలివరీ ద్వారా పెన్షన్ అందిస్తున్న తీరును తప్పుపడుతూ అలా పోకూడదు అని ఈ నీచ బుద్ధి, అంటే తద్వారా jagan కు ఓట్లు పడవు, తద్వారా ఆ ఓట్లని నాకు వస్తాయి. ఏదైనా తలకాయ ఉందా నీకు? అల్టిమేట్గా ఇప్పుడు jagan గారికే కదా ఇదంతా కూడా ప్లస్ అయ్యింది చిల్లర ఆలోచన, నీ చిల్లర ఆలోచన వల్ల. ఎస్, అల్టిమేట్గా ప్రతి అంశాన్ని వాడుకోవడంలో కూడా ఒక టాలెంటే. ఆ వాడుకోవడంలో మా jagan మించిన టాలెంట్ ఎవడికి లేదు. ఈరోజు అధికార పార్టీ ప్రతి అంశాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లే విధానంలో ముందుగా శభాష్ అని చెప్పక తప్పదు. కానీ వెరాజ్ chandrababu నాయుడు తాను ఏమనుకుంటున్నాడో, ఎందుకు కోరుతున్నాడో, ఎందుకు ఈ మాదిరిగా అడ్డంగా బుక్ అవ్వడం కాదా ఇది? ఇప్పుడు ఏకంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి అవ్వాతాతలు రోడ్డు మీదకి వచ్చి పెన్షన్లు ఆపించిన వాడిని పొట్టు పొట్టుగా తిడుతుంటే ఏం మంచి జరుగుతుంది రేపు పొద్దున ఎన్నికల ఫలితాల్లో నీకు? అల్టిమేట్గా కూటమియే సరిగ్గా లేదు, కూటమిలోకి సంబంధించిన అభ్యర్థులు సరిగ్గా లేరు, వీళ్ళందరినీ కలిసి ఓటేసే పరిస్థితి ప్రజల్లో లేనప్పుడు ఇంకా ఇలాంటివి ఇంకా ప్లస్ అవుతున్నాయి కదా. ఓడిపోయేదానికి ఇంకింత ఇంకింత బలం పెంచుకుంటే పోతున్నావు తప్ప గెలిచే బలం ఎక్కడుంది నీకు chandrababu నాయుడు గారు? గెలిచే బలం పెంచుకోకపోగా గెలిచే బలాన్ని మరింత jagan కు పెంచుతూ ఓడిపోయే బలాన్ని మరింత chandrababu సైడు పెంచుకుంటూ తద్వారా రాజకీయాన్ని నడిపిస్తున్న వ్యక్తి chandrababu నాయుడు. అల్టిమేట్గా chandrababu నాయుడు రాజకీయంగా ఇక పనికిరాడు. chandrababu గారి ఆలోచన విధానాలు ఇక పనికిరావు. andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఇక టచ్ చేయలేని స్థాయిలో chandrababu పతనం అయిపోయారు. This are పైన చెప్పిన అన్ని కూడా ఇవి ఎగ్జాంపుల్సే, ఇంకా తవ్వుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఏ డిసిషన్లో chandrababu చిత్తశుద్ధి కానీ మంచి చేస్తున్నందుకు కానీ ఏది కనిపించదు, తన ముఖంలోనే అది ఉండదు ఆ ఫ్లెక్సిబిలేషన్. అల్టిమేట్గా టీడీపీ ఎంత దారుణంగా ఓడిపోతుందో చెప్పాల్సిన అవసరం లేదు, రాబోయే రోజుల్లో మీరే చూస్తారు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.